హాయ్ అండి, నాకు ఇది రాత్రి చేసిన అన్నం అండి, మిగిలిపోయింది. సో దీన్ని పడవేయకుండా వేస్ట్ చేయకుండా ఇలా కొత్త రెసిపీ చేద్దామనేసి ట్రై చేశాను. చూడండి, దీన్ని ఇలా తీసేసుకోవాలండి, విడివిడిగా తీసుకోవాలన్నాని తీసుకొని ఒక ప్లేట్లో ఇలా విడివిడిగా తీసేసుకోవాలండి. మొత్తం గట్టిగా మొత్తం గడ్డలాగా ఉండకుండా విడివిడిగా తీసేసుకోవాలి. దీన్ని ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఇలా విడిగా తీసేసుకుంటే త్వరగా ఆరిపోతుంది అనమాట. దీన్ని విడివిడిగా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నాన్ని ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను ఇంకోసారి తీసేసుకుంటున్నానండి. ఇలా తీసేసుకున్నాను మొత్తము. దీన్ని తీసుకొని ఇలా మేడ పైన ఆరబెట్టేసానండి. ఎండ ఎక్కువగా ఉంది, త్వరగా ఆరిపోతుంది ఈవినింగ్ వరకు. దీన్ని ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఎండిన తర్వాత ఇలా ఎండినది, బాగా ఎండింది. సారీ అండి, క్లిప్ మట్ తీసేసాను. ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. సో అంతే, ఎంతో క్రిస్పీగా కురుకురిగా ఉండే మన బొరుగులు రెడీ. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందని. అండ్ నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నాకైతే చాలా బాగా వచ్చాయండి. Thank you.